Telugu calendar dot O R G YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. ఈరోజు తిథి ద్వాదశి, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం హస్త, మరుసటి రోజు తెల్లవారుజామున పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. యోగం వజ్ర, మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. కరణం బాలవ, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. కౌలవ మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు. వర్జం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు.